రామయ్య గ్రామ యువకుడు. వేషధారణ: తెల్లటి పంచె, గోధుమరంగు షర్టు, భుజానికి అంగవస్త్రం. స్వభావం: సూటిగా మాట్లాడే మనసు, కష్టపడే రైతు. సీత గ్రామ అమ్మాయి. వేషధారణ: ఆకుపచ్చ లంగా, ఎర్రని అంచు ఉన్న చీర, జడలో మల్లెపూలు. స్వభావం: మౌనమెక్కువ, కళ్లలో భావాలు మాట్లాడే స్వభావం.
ఉదయం సూర్యుడు పొలాల మీద పడుతున్నాడు. రామయ్య తన ఎద్దులతో పొలానికి వస్తున్నాడు. చెమట చిందుతూ మట్టి వాసనతో అతని జీవితం సాగుతోంది. అదే సమయంలో సీత తలపై నీటికుండ పెట్టుకుని బావి దగ్గరికి వస్తుంది. రామయ్య చూపు ఒక్కసారి ఆమెపై పడుతుంది. సీత కళ్లను దించుకుంటుంది. కాని పెదవులపై చిన్న చిరునవ్వు.
సీత నీళ్లు తీస్తుండగా కుండ జారిపడుతుంది. రామయ్య పరిగెత్తుకొచ్చి కుండను పట్టుకుంటాడు. రామయ్య: జాగ్రత్త సీత, నీళ్లు కంటే నువ్వే ముఖ్యము. సీత లజ్జగా చూసి, ధన్యవాదాలు రామయ్య. ఆ మాటల్లోనే ప్రేమ మొలకెత్తుతుంది.
గ్రామంలో జాతర. డప్పుల శబ్దం, దీపాల వెలుగు, రంగురంగుల చీరలు. సీత నీలిరంగు చీరలో ఎంతో అందంగా ఉంటుంది. రామయ్య కొత్త తెల్ల పంచె, నలుపు జుబ్బా వేసుకుని ఉంటాడు. జాతర గందరగోళంలో వాళ్ల చేతలు అనుకోకుండా కలుస్తాయి. ఆ స్పర్శే వాళ్ల ప్రేమకు ముద్ర.
వాన మొదలవుతుంది. ఇద్దరూ చెట్టు కింద నిలబడతారు. రామయ్య: సీత, ఈ మట్టిలాగా నా మనసు నిజమైనది. నిన్ను నా జీవితాంతం కాపాడుకుంటా. సీత కళ్లలో నీళ్లు తిరుగుతాయి. నువ్వుంటే చాలు రామయ్య, ఇంకేం వద్దు. వర్షపు చినుకుల్లో ప్రేమ మరింత బలపడుతుంది.
గ్రామ పెద్దల ముందు రామయ్య తలదించుకొని నిలబడతాడు. నేను సీతను పెళ్లి చేసుకుంటా. నా శ్రమతో ఆమెను సంతోషంగా ఉంచుతా. సీత తల్లి కళ్లల్లో ఆనందం. గ్రామమంతా అంగీకారం.
మండపం, పూలతోరణాలు, నాదస్వరం. సీత ఎర్రని పట్టుచీరలో మెరిసిపోతుంది. రామయ్య సంప్రదాయ వేషంలో గర్వంగా నిలుస్తాడు. మూడు ముళ్ళు. మట్టి వాసనలో పుట్టిన ప్రేమ శాశ్వత బంధంగా మారుతుంది.